వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం షేక్ మహమ్మద్ అబ్బాస్ రాజయోగి నమో నమః.
అది బంద్ చేయరా?
ఈరోజు పూర్ణానంద కర్నాటి పాండురమ్మ గారి ఆరాధన జరుగుతున్నది.
మీరు చెప్పండి అమ్మ, పెద్దగా చెప్పండి కొంచెం.
వారికి
మైక్ దగ్గర పెట్టుకొని చెప్పండి. అంటే రికార్డ్ అయితే మనం వేరే వాళ్ళైనా వింటారు తర్వాత.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుగారు అంటే మనకు విష్ణువు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల కంటే కూడా గొప్పవారు. ఎందుకంటే మనలోని అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానాన్ని బోధిస్తున్నారు. అందుకే బ్రహ్మ కంటే కూడా గొప్పవారు. మనలోని జ్ఞానాన్ని పోషిస్తూ మనలోని సద్గుణాలు ప్రకాశించేటట్లు చూసి మనమందరం సత్ప్రవర్తనతో మంచి నడవడికను కలిగి ఉండడాన్ని పోషిస్తున్నారు గురువుగారు. కాబట్టి మనకు విష్ణువు కంటే కూడా ఎక్కువ. ఆ తర్వాత మహేశ్వరుడు మనలోని అజ్ఞానాన్ని లయింపజేసి మనలో అన్ని అరిషడ్వర్గాలను తీసివేసి సద్గుణాలను ప్రకాశింపచేసుకోవడానికి తగిన సూచనలు ఇస్తూ మనల్ని నడిపిస్తున్నారు. కాబట్టి మహేశ్వరుని కంటే కూడా గొప్పవారు మన గురువుగారు. ఇటువంటి మరి గురువుగారి దగ్గరికి మనం గురు ఉపదేశం పొందిన తర్వాత మనం శిష్య ధర్మాలను మనం పాటిస్తున్నామా లేదా అన్నది కూడా మనం సరిచూసుకోవాలి. మనలో మూడు గుణాలు ఉన్నాయి: సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ గుణాలకు అతీతంగా మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. గుణాతీతు మరి ఏ విధంగా ప్రవర్తించాలి అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి. అందరిలో 100కి 100 పాళ్ళు మంచి గుణాలు ఎవరి దగ్గర ఉండవు. అయితే మరి సత్వగుణం అంటే ఏ విధంగా ఉంటారు, రజోగుణం అంటే ఏ విధంగా ఉంటారు, తమోగుణం అంటే ఏ విధంగా ఉంటారు అంటే, సత్వగుణం అంటే శాంతం ఎక్కువగా ఉంటుంది, క్షమ, దయ, సహనం ఇలాంటి గుణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే 3 పాళ్ళు సత్వగుణం ఉంటే 2 పాళ్ళు రజోగుణం, 1 పాలు తమోగుణం ఉంటుంది. వీళ్లను సత్వగుణ ప్రధానులు అని అంటారు. తర్వాత రజోగుణం సంపన్నులు ఎవరంటే, రజోగుణం 3 పాళ్ళు, 2 పాళ్ళు సత్వగుణం, 1 పాలు తమోగుణం ఉన్నట్లయితే వాళ్లను రజోగుణ ప్రధానులు అని అంటారు. తమోగుణం 3 పాళ్ళు, రజోగుణం 2 పాళ్ళు, తమోగుణం సత్వగుణం 1 పాలు ఉంటే వాళ్ళని తమోగుణ ప్రధానులు అని అంటారు. ఇందులో సత్వగుణ ప్రధానులు పరమహంసలు, ఋషీశ్వరులు, వాళ్ళను చెప్పుకోవచ్చు. రజోగుణ ప్రధానంగా మనం రావణుడు రజోగుణ ప్రధానుడు. తమోగుణం రాక్షసులందరికీ కూడా తమోగుణ ప్రధానంతో ఉంటారు. మరి దైవత్వ లక్షణాలు పెంపొందించుకొని సత్వగుణాన్ని ప్రతి ఒక్కరం కూడా పెంచుకోవాలి. సత్వగుణం మనలో పెరిగేటట్టుగా మనం చూసుకోవాలి. ఏ విధంగా అంటే, మనకు అనవసరంగా బాగా కోపం వచ్చిందనుకోండి, అది వివేకంతో మనం దాన్ని ఆలోచించాలి. ఇప్పుడు ఈ కోపం రావడం అవసరమా అనవసరమా అన్నది వివేకంతో ఆలోచించుకుని మన మీద మనం అదుపు తెచ్చుకొని ప్రవర్తించాలి. అప్పుడు మనం ఈ రజోగుణాన్ని జయించినట్లు, కోప ప్రవృత్తిని జయించినట్లు అవుతుంది. ఈ విధంగానే అరిషడ్వర్గాలను కూడా మనం అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. అరిషడ్వర్గాలంటే ఏంటి? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. వీటిని అరిషడ్వర్గాలు అంటారు. ఈ అరిషడ్వర్గాలు ఒకదానితో ఒకటి లింకుతోని కలిసి ఉంటాయి. అంటే ఒకటి వస్తే ఆటోమేటిక్గా రెండోది కూడా రావడానికి మనకు అవకాశం ఉంటుంది. కామము అంటే కోరిక. కోరికలు తీరనప్పుడు మనకు క్రోధం వస్తుంది. ఈ క్రోధం అదే క్రమక్రమంగా మోహంగా మారుతుంది.
ఆ తర్వాత మాత్సర్యానికి మనకు లేవు, ఇతరులకు అవి ఉన్నాయి అన్నది మనం పోల్చుకుంటూ చూసినట్లయితే వాళ్ళకు ఉన్నాయి మాకు లేవే అని అనుకుంటే అప్పుడు మాత్సర్యం కూడా మనలో ప్రవేశిస్తుంది. ఈ విధంగా అరిషడ్వర్గాలన్నీ కూడా, అరిషడ్వర్గాలను జయించడానికి కూడా మనం కృషి చేస్తూ ఉండాలి. అయితే మనం నిరంతరం గురు ధ్యానంతో, గురుమంత్ర జపంతో మనం ఉన్నట్లయితే వీటన్నిటినీ కూడా సునాయాసంగా మనం జయించవచ్చు. గురుడేగు తెంచిన కూర్చుండగా రాదు, కూర్చుండ ఎడబాసి కుడవరాదు. అంటే గురువుగారు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వారిని వదిలిపెట్టి మనం కూర్చోకూడదు. ఎదురేగి మన గురువుగారు మన ఇంటికి వస్తున్నప్పుడు మనం ఎదురేగి వారిని ఆహ్వానించాలి. వినయంతో చేతులు జోడించి నమస్కరిస్తూ వారిని ఆహ్వానించాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆ తర్వాత వారిని తగిన ఆసనం మీద కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి వారికి సపర్యలు చేయాలి, పాద ప్రక్షాళన చేయాలి. ఆ నీటిని మన శిరస్సు మీద చల్లుకోవాలి. ఆ తర్వాత వారిని వదిలిపెట్టి మనం భోజనం చేయకూడదు. తప్పనిసరిగా వారు చేసిన తర్వాతనే మనం భుజించాలి. స్నానం కూడా, స్నానాలు జపాలు అన్నీ కూడా మనకు గురువుగారి తర్వాతనే మనం చేయాల్సి ఉంటుంది. గురువుగారివి అన్నీ పూర్తయిన తర్వాతనే మన కార్యక్రమాలు చూసుకోవాలి. అంతేగాని ఆకలేస్తుంది అని చెప్పేసి గురువుగారి కంటే ముందు మనం తినకూడదు. గురువుగారు శయనించిన కూర్చున్న ఆసనం మీద మనం కూర్చోకూడదు. ఆ తర్వాత వాటికి నమస్కరించి మనం తగిన మర్యాదలను చూపించాలి. ఇవన్నీ శిష్య ధర్మాలు. ఈ శిష్య ధర్మాలన్నిటినీ కూడా మనం పాటిస్తూ మనం అచల మార్గంలో సత్ప్రవర్తనతో మెలుగుతూ మన అచల సాంప్రదాయానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, కృష్ణమూర్తి గారికి, అందరికీ కూడా నా జై గురులు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.